ఈరోజు మనం పిఠాపురం రాయవరంలో ఉన్నాము. ఈరోజు జనసేన ప్రచారానికి మన శశి గారు వచ్చారు. దాంతోపాటు మన ఆది గారు వచ్చారు. ఆది గారు నమస్కారం సార్. చెప్పండి,
పిఠాపురంలో జనసేన స్పందన గురించి ప్రత్యేకంగా అడగక్కర్లేదండి. ఎందుకంటే పిఠాపురం ప్రజలు కోరుకున్నదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడాలని. కాబట్టి ఆ ఉత్సాహం కూడా అలాగే ఉంది. కళ్యాణ్ గారు నిలబడినప్పటి నుంచి, అనౌన్స్ చేసినప్పటి నుంచే పిఠాపురంలో ఆల్మోస్ట్ అక్కడ బాంబులు కాల్చడం కానీ ఇలాంటివన్నీ చేశారు. అనౌన్స్ చేసినప్పుడే మేము ఎక్కడికి వెళ్ళినా సరే అదే ఉత్సాహంతో మన జన సైనికులు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, అలాగే బీజేపీ వాళ్ళు కానీ అందరూ ఒక కూటమిగా ఫామ్ అయ్యి అందరూ స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే కళ్యాణ్ గారికి ఓటేయమని, అలాగే ఎంపీ అయినటువంటి ఎంపీ సీటుకు నిలబడుతున్నటువంటి మన ఉదయ్ గారికి ఓటేయమని, రెండు గాజు గ్లాస్ గుర్తుమని అందరూ స్వచ్ఛందంగా ప్రచారం చేస్తున్నారు.
మీరు ఇచ్చిన లక్ష మెజారిటీ పంచి చాలా బాగుంది, ప్రజల్లో బాగా వెళ్ళింది. చాలా మీరు మరి మళ్ళీ మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు ఈ ప్రచారానికి? మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు?
ఆల్మోస్ట్ అండి మేము ఈ మంత్ షూటింగ్స్ అన్ని బిఫోరే ఫినిష్ చేసుకున్నాం. సినిమాలకు సంబంధించి డబ్బింగ్లు కూడా బిఫోరే ఫినిష్ చేసేసుకున్నాం. ఓన్లీ ఈ మంత్ని ఈ ప్రచారం కోసమే ఉపయోగిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఆర్టిస్ట్గా ఇప్పుడు 5 సంవత్సరాలు ఉంటే 4 సంవత్సరాల 11 నెలలు మన కుటుంబం కోసం మనం ఆ కుటుంబ పోషణ కోసం మనం చేస్తున్నాం. కాబట్టి ఒక్క నెల మన నచ్చిన నాయకుడి కోసం చేయాలన్నదే మా ఉద్దేశం. ఆ ఒక్క నెల జనసేన మాకు నచ్చిన నాయకుడు జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన నిలబెట్టిన 21 ప్లేసుల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఇదే విధంగా ప్రచారం చేసి ఇదే ఉత్సాహాన్ని నింపి ఆయన నిలబెట్టిన ప్లేసులు మ్యాక్సిమం గెలిచేలాగా ప్రయత్నిస్తున్నాం.
మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మీరు ఆల్ the best చెప్తున్నారు sir. Thank you sir.
Thank you అండి. అందరూ కలిసి మన పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో 1,00,000కు పైగా మెజారిటీతో గెలిపించాలండి. పిఠాపురం ప్రజలందరినీ నమ్మి ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడడం జరిగింది. చాలా మంది చాలా చోట్ల నిలబడతారని ఎక్స్పెక్ట్ చేసినా కూడా నాకు పిఠాపురం ప్రజల మీద నమ్మకం ఉందన్న ఉద్దేశంతోనే ఇక్కడ నిలబడ్డారు. కాబట్టి మనందరం ఆయన నమ్మకాన్ని నిజం చేసి 1,00,000కు పైగా మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
గ్లాసు గ్లాసు గుర్తుగా మన ఓట్లు.
పవన్ కళ్యాణ్ గారికి గాజు గ్లాస్ మీద ఓటేసి గెలిపించాలమ్మా. అలాగే ఉదయ్ గారికి కూడా గాజు గ్లాస్.
రెండో దొంతమూరులో అయితే ప్రచారం అయితే చేస్తున్నారు. దానికి ప్రతి ఒక్కరిని ఓటు అడిగి ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా గ్లాస్ గుర్తుపై ఓటు వేయమని చెప్పి ప్రజలందరినీ ఆయన అభ్యర్థిస్తున్నారు. దీనిపై హైపర్ ఆది గారు
చంద్రబాబు నాయుడు తమ్ముడు, నా తమ్ముడు గెలిస్తే దేశం అంతా బాగుపడుద్ది, బాగుపడుద్ది. అదేమన్నా లేకపోతే మాకు అటు వాటికి ఏం కనపడదు. లేకపోతే అడిగి దొక్కేస్తారు మమ్మల్ని, ఆటోళ్ళు అడిగి దొక్కేస్తారు.
ఇంకా ఏం కోరుకున్నారు? రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు వచ్చే రాబోయే పవన్ ప్రభుత్వం?
బాగుంటుందండి, వస్తే ఆయన వస్తే బాగుంటది. పవన్ కళ్యాణ్ తమ్ముడు వస్తే బాగుంటది. ఇది రాయవరం, ఫ్రీ రాయవరం అండి ఇది.
అదే.
రాయవరం ప్రజలు అందరూ వేస్తారు.
ఆ కొట్టు మాదేనండి.
పిఠాపురంలో.
పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్ గారేనండి.
ఎందుకమ్మా, ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
దేనికంటే మాకు కొత్తగా మాట్లాడకూడదు రాదండి, కానీ ఆయన చేస్తే బాగుంటుంది పరిపాలన అనేసారండి.